మాదిగ కక్కయ్య అనే వ్యక్తి గోడచాటున ఉండి ఆ ఉపదేశాన్ని విన్నాడు. స్వామివారిని దర్శనం చేసుకుని వారి ఉపదేశాన్ని పొందే భాగ్యాన్ని పొందలేకపోయాడు. అందుకే అతను చాటు నుండి స్వామివారి భార్య నిద్రిస్తూ కనిపించింది. అలా నిద్రిస్తున్న తన భార్యని కక్కయ్య కత్తిని తీసి స్వామివారు చెప్పిన మాటలకు మోసపోయి మందమతి వీరబ్రహ్మం మహనీయుడని భావించి ఆయన చెప్పినవన్నీ సత్యములని భ్రమించి బంగారం లాంటి నా భార్యలను నేను కూడా దర్శించాలని అనుకున్నాడు. తన ఇంటికి ముక్తి పొందాలని అనుకున్నాడు మాదిగ కక్కయ్య. స్వామివారి మీద మూఢభక్తి పుట్టిన కక్కయ్య, ఓరి ఎవరు నీవు, గోడచాటున నక్కి నా ఉపదేశాల సమయంలో శ్రీ వీరబ్రహ్మంగారు శిష్యుడు సిద్ధయ్యతో, సిద్ధ, ఈ ఇలాంటి స్త్రీ హత్య మహాపాతకమును మూటగట్టుకుని నేను. అప్పుడు బ్రహ్మంగారు మందహాసం చేసి, నాయనా కక్క, మా మాటలు నమ్మి నువ్వు చెడిపోయావా? మేమేం చెప్పాము, నువ్వే చూడటం, పూజించటం, తరించటం ఈ లోకంలో ఇంతకు మించిన బూటకపు అబద్ధం ఇంకొకటి లేనే లేదు. నాయనా కక్కయ్య, నేటి నుంచి నీవు మా Jai Veerabrahmendra స్వామి. భక్తి అనే పవిత్ర మార్గంలో కులమనే బంధనాలకతీతంగా గుణమే మానవుని అసలు మహిమాన్వితమైన ఆభరణమని ప్రకటించిన అద్భుత సంఘటన ఇప్పుడు మన ముందుకు రాబోతుంది. శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్రలో చోటు చేసుకున్న ఈ ఘట్టం శాశ్వత సందేశంగా నిలిచింది. మూఢభక్తితో మునిగిపోయిన హరిజనుడైన కక్కయ్య స్వామివారి ఉపదేశ సారాంశాన్ని తప్పుగా అర్థం చేసుకొని తన భార్యను ముక్కలుగా నరికాడు. ఆ క్రూర ఘట్టం విన్న వారందరూ దిగ్భ్రాంతికి గురయ్యారు. ఈరోజు మనం ఈ వీడియోలో ఆ అద్భుతమైన సంఘటన వెనుకున్న నిజాన్ని, స్వామివారి అపారమైన కరుణను, ఆయన ఇచ్చిన శాశ్వత సందేశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఒకరోజు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తమ శిష్యులకు షట్చక్ర నిరూపణమును బోధిస్తూ ఉండగా మాదిగ కక్కయ్య అనే వ్యక్తి గోడచాటున ఉండి ఆ ఉపదేశాన్ని విన్నాడు. అతడు శూద్రుడు గనుక మఠములోనికి ప్రవేశించి స్వామివారిని దర్శనం చేసుకుని వారి ఉపదేశాన్ని పొందే భాగ్యాన్ని పొందలేకపోయాడు. అందుకే అతను చాటు నుండి స్వామివారి ప్రబోధాన్ని ఆలకించి ఆశ్చర్యచకితుడయ్యాడు. దేవుడంటే ఎక్కడో ఏదో లోకంలో ఉన్నాడని ఇంతకాలం అనుకున్నాను. కానీ నేడు ఈ స్వామివారి అమృతముల వంటి ఉపదేశములను విని ఈ శరీరములో పంచకళలు, పంచశక్తులు, పంచాగ్నులు మొదలగు గల తొంభై ఆరు తత్వాలు, వాటన్నిటికీ అధిదేవతలున్నారని తెలుసుకున్నాను. అలాంటి దేవతామూర్తులను నేను కూడా దర్శించాలని అనుకున్నాడు. తన ఇంటికి వెళ్ళి తన భార్య గర్భమును చీల్చి అందులో ఆ దేవతలను దర్శించి ముక్తి పొందాలని అనుకున్నాడు మాదిగ కక్కయ్య.
అలా అనుకున్నదే తడువుగా కక్కయ్య వేగంగా నడిచి తన ఇంటికి చేరుకున్నాడు. ఆ కక్కయ్యది మూఢభక్తి. అటువంటి మూఢభక్తుడు భగవంతుడిని, ఆ సద్గురువుని సత్యప్రమాణంగా భావిస్తాడు. కనుకనే శ్రీ స్వామివారు బోధించిన ఉపదేశం మీద, శ్రీ స్వామివారి మీద మూఢభక్తి పుట్టిన కక్కయ్య తన ఇంటికి చేరుకునేసరికి అతడి భార్య నిద్రిస్తూ కనిపించింది. అలా నిద్రిస్తున్న తన భార్యని కక్కయ్య కత్తిని తీసి ముందుగా భార్య కంఠాన్ని కోసి ఆమె గర్భమును చీల్చి అన్వేషించాడు. కానీ ఆ గర్భంలో దేవతలు గాని, కలలు గాని, శక్తులు గాని, అగ్నులు గాని అతడికి కనిపించలేదు. అతడి భార్య మాత్రం ఆ కిరాతక చర్య వల్ల ప్రాణాలు కోల్పోయింది. తన ప్రయత్నం ఆ విధంగా నిష్ఫలమయ్యేసరికి దిగాలు పడిపోయిన కక్కయ్య తన మూర్ఖత్వంతో చేజేతులా తన భార్యను చంపుకున్నానని గ్రహించగానే అతడికి దుఃఖం ఆగలేదు. ఆ స్వామివారు చెప్పిన మాటలకు మోసపోయి మందమతినై అధిదేవతలను దర్శించాలన్న పేరాశతో దయారహితుడనై నా భార్యను నిష్కారణంగా చంపుకున్నానే. ఆ మోసకారి వేషకారి గురువు మాటలు నమ్మి నా భార్య గర్భమును కోసి చంపి ఆ అమాయకురాలిని దూరం చేసుకున్నానే. ఆ వీరబ్రహ్మం మహనీయుడని భావించి ఆయన చెప్పినవన్నీ సత్యములని భ్రమించి బంగారం లాంటి నా భార్యను నా పొట్టన పెట్టుకున్నా. ఈ మాయ గురువుల మాట వినాలన్న పాడుబుద్ధి ఎందుకు పుట్టింది? ఇలాంటి స్త్రీ హత్య మహాపాతకమును మూటగట్టుకుని నేను జన్మ జన్మల దుఃఖాన్ని అనుభవించవలసిన దుర్గతిని చేజేతులా కొని తెచ్చుకున్నాను అని దుఃఖిస్తూ పరిపరి విధాల వాపోయాడు కక్కయ్య. అలా కొంతసేపు దుఃఖంలో మునిగిపోయిన కక్కయ్య నెమ్మదిగా తేరుకొని ఆగ్రహంతో వీరబ్రహ్మంగారి దగ్గరకు బయలుదేరాడు. ఆ సమయంలో శ్రీ వీరబ్రహ్మంగారు శిష్యుడు సిద్ధయ్యతో, సిద్ధా, ఈ షట్చక్రాధీశులైన దేవతలను జ్ఞానదృష్టితో చూసి భక్తితో పూజించి తరించు అని స్వామివారు బోధిస్తుంటే గోడచాటునున్న కక్కయ్య గొంతు పెంచి, ఏమేమి దేవతలను చూడాలా, చూసి పూజించాలా? అసలు వాళ్ళు ఉంటే కదా చూడటం, పూజించటం, తరించటం. ఈ లోకంలో ఇంతకు మించిన బూటకపు అబద్ధం ఇంకొకటి లేనే లేదు అని అనేశాడు ఆగ్రహంతో కూడిన అక్కసుతో. శ్రీ వీరబ్రహ్మంగారు ఆ మాటలు విన్నంతనే ఏమీ ఎరుగని వాని వలె స్వరాన్ని పెంచి, ఓరి, ఎవరు నీవు? గోడచాటున నక్కి నా ఉపదేశాలను ఎందుకు వ్యతిరేకిస్తున్నావు? ఇలా వచ్చి మా ముందు నిలిచి నీ వృత్తాంతం ఏమిటో వినిపించు అని ఆదేశించాడు. స్వామివారి ఆజ్ఞ లభించగానే కక్కయ్య లోపలికి పరిగెత్తుకు వెళ్ళి బ్రహ్మంగారి పాదాలపై పడి, స్వామీ, నా గోడు ఏమని చెప్పమంటారు అని జరిగిన వృత్తాంతమంతా కక్కయ్య వీరబ్రహ్మంగారికి వివరించాడు. మీ మాటలు నమ్మి చెడినవాడిని నేను అని ఏడ్చాడు బిగ్గరగా. అప్పుడు బ్రహ్మంగారు మందహాసం చేసి, నాయనా కక్క, మా మాటలు నమ్మి నువ్వు చెడిపోయావా? మేమేం చెప్పాము, నువ్వేం చేశావు అని ప్రశ్నించారు.
అప్పుడు కక్కయ్య విలపిస్తూ, ఏం చెప్పమంటారు స్వామి, మీరు అవతార పురుషులని భావించి మీరు చెప్పేవన్నీ సత్యాలని నమ్మి చెడ్డవాడిని నేను. మీ మాటలలోని సత్యాన్ని తెలుసుకోవాలని ప్రయత్నించాను. మీ ఉపదేశాలకు నిదర్శనాలు చూడాలని ఆశపడి నా ఇంట్లో నిద్రపోతున్న నా భార్య కడుపును కోసి చూశాను అని దుఃఖంతో తాను చేసిన ఘోర కార్యాన్ని వివరించాడు. కక్కయ్యలోని మూఢభక్తిని గుర్తించిన బ్రహ్మంగారు, ఆహా, నిజమైన భక్తుడంటే ఈ కక్కయ్యే, ఇతనిని తరింపజేయుట మా విధి అనుకున్నారు. వీరబ్రహ్మంగారు శిష్యుడు సిద్ధయ్యతో కలిసి కక్కయ్య ఇంటికి వెళ్ళి అక్కడ అచేతనంగా ముక్కలుగా నరకబడి ఉన్న కక్కయ్య భార్య శరీరంలో అధిష్టాన దేవతలను దర్శింపజేసి తిరిగి కక్కయ్య భార్యను బ్రతికించిన అపార కరుణా సముద్రుడు ఈ వీరబ్రహ్మేంద్రుడు. శ్రీ వీరబ్రహ్మంగారు కక్కయ్య భార్యతో, అమ్మా, జాతి అనేది మానవ నిర్మితమే గాని దైవ నిర్మితం కాదు. నీది ఏ జాతి అయినా నువ్వు పుణ్యవతి మహాసాధ్వి గనుకనే నీకీ అదృష్టం లభించింది అని ఆమెను ఆశీర్వదించి, నాయనా కక్కయ్య, నేటి నుంచి నీవు మా భక్తుడవు, మా శిష్యుడవు అని కక్కయ్య దంపతులను ఆశీర్వదించి మఠానికి బయలుదేరారు. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.
కక్కయ్యది కక్కయ్య భార్యది ముత్తమ్మది ఇద్దరిది కళ్యాణం. కళ్యాణం అయిన తర్వాత వచ్చేసి అడవికి జీవనోపాధికై కట్టెల కోసం పోయి బతికేవారు అనమాట కక్కయ్య ముత్తమ్మ నాడు. పోతా ఉంటే బ్రహ్మంగారు చెట్ చక్రకర్షం గురించి ఒక చెట్టు కింద సిద్ధయ్యను కూర్చోబెట్టుకొని, సిద్ధయ్య మన ఆత్మలో ఏడు చక్రాలు ఉన్నాయని చెప్తా ఉన్నాడు. వినాయకుడు, బ్రహ్మ, విష్ణు, జీవుడు, రుద్రుడు, ఈశ్వరుడు, గురుమూర్తి. ఈ ఏడు చక్రాలు మన ఆత్మలో ఉంటుందా, మనం కూడా చూడాలి కదా, ఎక్కడ చూడాలని చెప్పి అర్ధరాత్రి సమయంలో అనేసి కక్కయ్య భార్య ముత్తమ్మ ఇంట్లో నిద్రిస్తుంది. నిద్రిస్తుంటే భార్య ద్రేకాన్ని చించింది. ద్రేకాన్ని చించితే ఎవరు అవపడడం లేదు. పచ్చి రక్తము, పేగులు, మాంసం ఒప్పిస్తా ఉన్నారు. అదే కత్తి తీసుకొని తిరిగి బ్రహ్మంగారు నరుకుతానని కత్తి ఎత్తింది. ఆగునైన కక్కయ్య, ఆయన నరికితే మన కలియుగం అంతమైపోతుంది, పదామి ఇంటికి అనేసి కక్కయ్య సిద్ధయ్య బ్రహ్మంగారు కక్కయ్య ఇంటి దగ్గరికి. ముత్తమ్మ ద్రేహం నందు కక్కయ్యకు దేవతలను చూపెట్టిన బ్రహ్మంగారు. ఒకటోది మూలాధార చక్రమునందు వినాయకుడు, రెండోది స్వానాచరంలో బ్రహ్మ, మూడోది మణిపూర్చంలో విష్ణు, నాలుగోది అనగత రుద్రుడు, ఐదోది విశుద్ధ చంలో జీవుడు, ఆరోది ఆగ్నేయంలో ఈశ్వరుడు, ఏడోది సరస్వంలో గురుమూర్తి అని కక్కయ్యకు సిద్ధయ్యకు చూపించిండు. ఈ కక్కయ్య ముత్తమ్మ మళ్ళా లేచి బ్రహ్మంగారి పాదాల మీదకి పడిండ్రు. మాది తప్పు స్వామి క్షమించండి. ముత్తమ్మ చెప్తా ఉంది, నా ఆత్మ చించినట్లేదు చేసినట్లేదు స్వామి, మాకు ఇంతటితోనే లాస్ట్, మాకు రెండో జాము అవసరం లేదంటే, మాకు పిల్లలు గిల్లలు ఏమీ అవసరం లేదు స్వామి, మా ఇద్దరితోనే లాస్ట్ అని చెప్తాంది ముత్యమ్మ. తిరిగి బ్రహ్మంగా చెప్తాంది, ఈ సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలం మీ పేరెలుగు కక్కయ్య ముత్యమ్మ, ముందు పూజలు మావి, వెనుక పూజలు మీ అని అభయమించింది. అప్పుడు వాళ్ళు కూడా బ్రహ్మంగా దగ్గర గురూపదేశం అందుకొని ప్రజలకు కలియుగము జరిగింది జరగబోయేది బోధిస్తున్నారు. ఇక్కడ కక్కయ్య స్వాముల వారు సమాధి, సమాధి పైన అలంకరణ కోసం నాయన గారు విగ్రహం పెట్టారు. కక్కయ్య స్వాముల వారు భార్య ముత్యమ్మ గారి సమాధి, సమాధి పైన అలంకరణ కోసం అమ్మవారి విగ్రహం పెట్టారు. ఇది నాయన గారి చరిత్ర.